రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం మా చరిత. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత.
నమస్కారం అండి. ఈరోజు గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే మనకు ఆదోని పురపాలక సంఘంలో ఏర్పాటు చేసినటువంటి మన మున్సిపల్ పార్కులో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి పూలమాలంకరణ చేస్తూ ఆయనకి జేజేలు పలుకుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు, అలాగే స్వాతంత్రం కోసం ఆయన చేసినటువంటి అహింసా పద్ధతిని ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ప్రజలు అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా హింసను విడనాడి అహింసా పద్ధతిలో వారికి కావాల్సినటువంటి ప్రతి సేవ అందుకోవాలి. అలాగే ఆయన కల కలగలిగినటువంటి గ్రామ స్వరాజ్యం అంటే ప్రజలకు మంచి వాతావరణం కల్పించడం, దాంట్లో ప్రతి ఇల్లు లేదా అక్కడ ఉన్నటువంటి వీధి, అలాగే రహదారులు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంటూ ప్రజలకు మంచి వాతావరణం కల్పిస్తూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉంటే ఆయన సంపాదించినటువంటి ఆస్తిని కూడా సరైన పద్ధతిలో ఉపయోగించడానికి అవకాశం ఉంది. అలా కాకుండా అనారోగ్యం పాలైనట్లయితే వారు సంపాదించినటువంటి ఆస్తి కూడా వైద్య ఖర్చులకి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యంగా ఆయన చెప్పినటువంటి ప్రతి ఉవాచాను, అలాగే ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను మనం ఈరోజు మననం చేసుకుంటూ మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజలను కూడా మంచి పద్ధతిలో ప్రతి ఒక్కరికి సహకరించుకుంటూ అహింసావాదంలోనే ప్రజలందరూ కూడా మనల్ని కలుగుతూ రావాల్సిన ప్రయోజనాలను కూడా సాధించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేసిన అందరూ కూడా మన ధన్యవాదాలు తెలుపుకుంటూ మున్సిపల్ కమిషనర్ కృష్ణ, ఆదోని municipality. Thank you.